Good morning friends, welcome to SV channel. నేను మీకు ధనుర్మాస గీతల ముగ్గులు చూపిస్తానండి. ముందు కాలంలో పెద్దవాళ్ళు వేళ్ళతోని వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు మార్కెట్లో ఇలాంటి వెరైటీస్ ఎన్నో వచ్చాయి. వీటితోని నేను ఇప్పుడు మీకు గీతల ముగ్గులు వేసి చూపిస్తానండి. చూడండి లైన్ ఎంత బాగా వస్తుందో. ఇలా మనకి ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ వేసుకోవచ్చండి. చూడండి, అమ్మవారికి ఇష్టమైన అష్టదళ పద్మం ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా ఏ ముగ్గైనా వేసుకోవచ్చండి, ఏ డిజైన్ అయినా. ఇప్పుడు మన ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఇదే విధంగా సైడ్ బార్డర్స్ కూడా వేసుకోవాలండి. సైడ్ బార్డర్స్ కూడా ఈజీ అండి, మనకు డిజైన్ రావాలి అంతే. ఎలా అంటే అలా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా రకరకాల డిజైన్స్ వేసుకోవచ్చు అండి. మన ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఎంత బాగుందండి. ఇంకొక డిజైన్ వేద్దామండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో లైన్స్. ఇలా మనకి ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చండి. మనకు ఒక డిజైన్స్ ముగ్గులు ఐడియా ఉండాలి అంతేనండి. నేనైతే ధనుర్మాసం నెల రోజులు ఇవే ముగ్గులు వేసుకుంటానండి, ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టం కదండి. ఇలా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోవచ్చండి.
చూడండి ఎంత బాగా వస్తుందో ముగ్గు. మనకి మెయిన్గా కలర్స్ ఆ గిరికలు ఉంటే అయిపోతుందండి. ఇలా వేసుకోవచ్చు, ఇలా వేళ్ళతోని కూడా రకరకాల డిజైన్స్ వేసుకోవచ్చు అండి. ముందు నేను వేళ్ళతోనే వేసేదాన్ని అండి. ఇప్పుడు ఇవి వచ్చినాయి కదా మార్కెట్లోకి, అందుకే ఈ గిరికలు కొనుక్కున్నానండి మొన్న. చూడండి, ఫైనల్గా మన ధనుర్మాస ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇలా ఏ ముగ్గు అంటే ఆ ముగ్గు ఈజీగా వేసుకోవచ్చు అండి, కాస్త టైం పడుతుంది అంతే.